మనలో ఉన్నటువంటి రెండు ఉంటాయి, రెండు కారణాలు. ఒకటి అహంకారము, ఇంకోటి మమకారము. అహంకారము అంటే నేనే కదండి ఇవన్నీ చేస్తుంది, నేనే కదండి భాగవతం అందరికీ చెప్తుంది, నేను ఇంత వివరంగా చెప్పకపోతే వాళ్ళకి ఎక్కడికి తెలుస్తుంది, ఎలా తెలుస్తుందండి అనుకున్నాను అనుకోండి నేను. ఇది పెద్ద కారం అన్నమాట లోపల. ఆ తర్వాత వికారం పుడుతుంది, ఇది బాగా ఎక్కువ అవుతాయి. ఇది అహంకారం. ఇది దేనిలో అయినా సరే భగవద్గీతలో ఇస్తాడు దైవాసుర సంపద విభాగ యోగంలో. నేనే దీనికి అంతటి కారణము, నేనే దీని అంతటి చేసేటువంటి వాడిని అనేటువంటివి ఆసురీ సంపదకి చెందినవి అన్నాడు. అహంకారం అనేటువంటి దాన్ని అధిగమించకపోతే కొన్ని జన్మలు దాంట్లో వెళ్ళిపోతాయి. రెండోది మమకారం. ఇది పెద్ద కారమే, నాది అనేటువంటి భావన. ఈ నాది అనేటువంటి భావన ఇంకా అన్ని ఇది అదే అని ఉండదు. మన శరీరం దగ్గర నుంచి మన తెలివితేటల దగ్గర నుంచి అన్నిటి అందు నాది అనేటువంటి భావన ఉంటుందే, అక్కడ ఇరుక్కుపోతాం. ఇది మమకారం. భగవంతుని కొలవడం అంటే ఏదో ఒక రూపంలో జీవులకు సేవ చేయుట. అది నువ్వు ఆవులకు సేవ చేయొచ్చు, గోసేవ, మానవులకు సేవ చేయొచ్చు, మాధవ సేవని నువ్వు ఏ రకంగా అయినా సరే, లేకపోతే చెట్లకి మొక్కలకి సేవ చేయొచ్చు. జీవులకు సేవ చేయుట అనేటువంటి దాన్ని గుర్తుంచుకోవాలి. ఇట్లు జీవులకు సేవ చేయుటయే కొలచుటగా ఏర్పరచుకున్న వాడికి దానివల్ల ఏమవుతుందంటే అహంకార మమకారాదులు తొలగుతాయి. అక్కడ ఉంది రహస్యం అంతా.